Hi guys, welcome to my channel Capturing Wings. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్న సాక్షి గణపతి గురించి అయితే తెలుసుకుందాము. చూడండి, ఇదే సాక్షి గణపతి ఆలయానికి దారి. మనం శ్రీశైలం వెళ్తుండగా అది పక్కన ఉంది బస్సు రూటు రోడ్డు. మనం శ్రీశైలం వెళ్తుండగా రెండు కిలోమీటర్ల ముందే సాక్షి గణపతి ఆలయం అయితే వస్తుంది. ఇది సాక్షి గణపతి దేవాలయం. మనకి ఇక్కడ పదహారు స్తంభాలతోని లోపల గుడినైతే నిర్మించడం జరిగింది. గర్భగుడికి నాలుగు స్తంభాలు, చుట్టూ పదహారు స్తంభాలు. గర్భగుడికి ఉన్న నాలుగు స్తంభాలకు సాక్షి గణపతి నాట్యం చేస్తున్నట్టుగా ఉంది. శివునికి అర్చన చేస్తున్నట్టుగా కూడా స్తంభాల మీద అయితే చెక్కబడ్డది. మీరు కరెక్ట్గా గమనించండి అక్కడ గుడికి వెళ్ళినప్పుడు. ఇక్కడ చాలా బాగుంటుంది గుడి అయితే. సాక్షి గణపతి అంటే మనకి గణపతి నల్ల రాతితో చెక్కబడ్డది అన్నట్టు. నల్ల రాతితో లోపల సేమ్ ఇదే గణపతి లోపల నల్ల రాతితో ఉంది. మనం ఎక్కడైనా గణపతిని చూసినప్పుడు ఎడమ వైపున తొండం తిరిగి ఉంటుంది, కానీ ఇక్కడ కుడి వైపున తొండం తిరిగి ఉంది. మీరు గమనించండి. చూడండి, సాక్షి గణపతి ఆలయం ఇది. లోపలికి ఎంట్రన్స్, మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ గర్భగుడిలో మీరు అన్నీ కరెక్ట్గా గమనించుకోండి. ఇక్కడ అర్చనలు కూడా చేస్తారు. మళ్ళీ మనకి ఇక్కడ హోమం చేయడం లాంటివి కూడా ఉంటాయి. మనము హోమం చేయాలి అనుకుంటే హోమం కూడా చేయొచ్చు. ఇక్కడ సాక్షి గణపతిని ఎందుకు దర్శించాలి అంటే, మనము ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ సాక్షి గణపతిని అయితే మనము ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ గణపతిని అయితే పూజ చేస్తాము గణపతికి. అందుకే ఇక్కడ కూడా మనము శ్రీశైలం వచ్చినప్పుడు, శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ముందే తన కుమారుడైన గణపతిని దర్శించుకోవాలి. మన శివునికి పార్వతికి ప్రియమైన కుమారుడు గణపతి. ఇక్కడ గణపతి ఏం చేస్తూ ఉంటాడంటే, మనము శ్రీశైలం వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకుంటూ ఉంటాడన్నట్టు. ఎవరెవరు శ్రీశైలం వచ్చారు వాళ్ళ పేర్లు ఒక బుక్ తీసి బుక్ పట్టుకొని రాసుకుంటూ ఉంటాడు. మీరు గర్భగుడిలో కరెక్ట్గా గమనించినట్టయితే లోపల ఎడమ తొడ మీద ఒక బుక్కు పెట్టుకొని కుడి చేత్తో రాస్తున్నట్టుగా విగ్రహం ఉంటుంది.
మీరు దగ్గరికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచి మనము దేవుణ్ణి చూడాలి. ఎక్కడైనా కళ్ళు మూసుకోవద్దు. మనకు ఉండేదే అక్కడ ఒక నిమిషము రెండు నిమిషాల టైము. ఒక రెండు నిమిషాలు కూడా ఉండదు, ఒక నిమిషం కూడా ఉండదు. మనకు చూస్తూ ఉంటే జరిపేస్తూ ఉంటారు. అందుకే మనము కళ్ళు మూసుకోవద్దు ఎక్కడైనా కానీ. లోపల దేవుడు ఎలా ఉన్నాడు అన్నది మనం కరెక్ట్గా గమనించుకోవాలి. అయితే ఇక్కడ ఎలా ఉందంటే మనకు గణపతి రాస్తూ ఉంటాడు అన్నట్టు, ఎవరెవరు శ్రీశైలం వచ్చారు అన్నది రాస్తూ ఉంటాడు. కుడి చేత్తోని ఎడమ తొడ మీద బుక్కు పెట్టుకుని కుడి చేత్తోని అయితే రాస్తూ ఉంటాడు. చూడండి ఎంత అందంగా ఉంది గణపతి విగ్రహం అయితే, చాలా అందంగా ఉంది. ఇక్కడ అన్ని హోమాలు యజ్ఞాలు అన్నీ అయితే జరుగుతాయి. వాళ్ళ వాళ్ళకు మనం తెలుసుకోవాలి, వాళ్ళ దగ్గర తెలుసుకొని మనం పూజలు చేయాలి అనుకుంటే పూజ చేయొచ్చు. చూడండి లోపల గణపతి విగ్రహము. మీరు ఎప్పుడైనా ఏ గుడికి వెళ్ళినా కానీ ఏ దేవుణ్ణైనా కరెక్ట్గా గమనించి చూడండి. అక్కడ మామూలుగా చూడండి తను ప్రదక్షిణ వేస్తుంది. అక్కడనే ప్రదక్షిణ వేయడం అవసరం కాదు, మనం దేవుణ్ణి చూడడం అవసరం. తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయినా మనం ప్రదక్షిణాలు వేసుకోవచ్చు. అది కాదు, మనము సాక్ష్యం గణపతి శివుడికి మనము శివుణ్ణి దర్శించుకున్నట్టుగా గణపతి సాక్ష్యం మనకి. అంటే ఇప్పుడు మనము ఎవరికైనా ఏమైనా ఇచ్చామనుకోండి, మనకు మధ్యవర్తి ఒకరు ఉన్నారనుకోండి, మనం ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే ఆయన సాక్ష్యం ఉన్నాడు, నేను పలానాళ్ళకి ఇది ఇచ్చిన అన్నది ఈయన సాక్ష్యం ఉన్నాడు అని అలా ఉంటుంది మనకు కూడా. అందుకే ఇక్కడ కూడా గణపతి సాక్ష్యం అన్నట్టు మనకి, మనము శివుణ్ణి దర్శించుకున్నట్టుగా గణపతి అయితే సాక్ష్యం. అందుకే తన తండ్రి దగ్గరికి ఎవరెవరు వస్తున్నారు అని గణపతి అయితే ఇక్కడ రాసుకుంటూ ఉంటాడు. చూడండి ఆలయం అయితే చాలా బాగుంది. ఆలయం బయట నుండి చూసినా చిన్నగున్నా కానీ లోపల విగ్రహం అయితే చాలా బాగుంది. లోపల విగ్రహం కళ్ళకు ఇట్లా ఇట్లా మనకు కరెక్ట్గా ఒక నిమిషం ఇట్లనే గణపతిని చూస్తుంటే కళ్ళకు నీళ్ళు వచ్చేస్తాయి అన్నట్టుగా ఉంది. మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకోండి. సాక్షి గణపతిని దర్శనం చేసుకోకుండా మనం శ్రీశైలం వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు. చూడండి బస్సులు వెళ్తున్నాయి పక్క నుండి. ముందే మనకు సాక్షి గణపతి వస్తుంది, కానీ మనము అక్కడ బస్సు ఆపితే మనం దిగొచ్చు. కానీ మనకు లగేజ్ ఉన్నా మనం పోయి అక్కడ బస్సు ఆపుకొని దిగి మళ్ళీ వచ్చి తప్పకుండా సాక్షి గణపతిని అయితే దర్శించుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.